మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హఠాత్తుగా వచ్చి మా ఫుడ్ కోర్టులు తొలగిస్తారని చెప్పి ఇక్కడ ధర్నా కూడా చేస్తున్నారు. Welcome to Suman T V, నేను మీ అవతార్ యాదవ్. విశాఖపట్నం జైలు రోడ్లో వద్ద ఉన్న నైట్ ఫుడ్ కోర్టు అయితే మాత్రం దారుణంగా అన్యాయంగా అధికారులు తొలగిస్తున్నారని చెప్పేసి ఆ నైట్ వెండర్స్ అయితే మాత్రం ఇక్కడ ధర్నా చేస్తున్నారు. అలాగే ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా హఠాత్తుగా వచ్చి మా ఫుడ్ కోర్టులు తొలగిస్తారని చెప్పి ఇక్కడ ధర్నా కూడా చేస్తున్నారు. వాళ్ళు అడిగి తెలుసుకుందాం అసలు ఏం జరిగిందనే విషయం. సార్, అసలు ఏం జరిగిందండి?
సార్, మీడియా మిత్రులకు నమస్కారం అండి. ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా ఫుడ్ కోర్ట్ని తొలగించడానికి ఇప్పటికిప్పుడు బెటాలియన్ జీవీఎంసీ సిబ్బంది వాళ్ళు వచ్చారు. యాక్చువల్లీ ఇక్కడ రెండు వేల పదహారు నుంచి బతుకుతున్నామండి. గతంలో కరోనా వచ్చినప్పుడు ముప్పై ఆరు షాపులు ఉన్నప్పుడు మాకు నోటీసులు ఇచ్చారండి. అప్పుడు మళ్ళీ కరోనా పోయిన తర్వాత పెట్టేస్తామన్నారు. అటువంటి నోటీస్ ఏమైనా ఇస్తే మేము ప్రభుత్వానికి సహకరిస్తామండి. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు రోడ్డు మీద వ్యాపారస్తులు చేస్తున్న వాళ్ళు ఎవరిని టచ్ చేయొద్దని చెప్పారండి. అలాగే స్థానిక ప్రజాప్రతినిధి ఎమ్మెల్యే గారు వంశీకృష్ణ గారు కూడా మొన్న వచ్చి మీ షాపులు ఎక్కడికి పోవు, రోడ్డు మీద బతికినోడు ఆనందంగా బతుకుతాడు, పవన్ కళ్యాణ్ గారి మాట నా మాట అని చెప్పారండి. ఎమ్మెల్యే గారు అందుబాటులో లేని సమయంలో ఎమ్మెల్యే గారు ఫోన్ చేస్తున్న కమిషనర్ గారు లిఫ్ట్ చేయట్లేదండి. ఎమ్మెల్యే గారు ఆల్రెడీ మాతో మాట్లాడారండి. ఆయన అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళారు. అలాగే మేయర్ గారు లేరండి, స్థానిక కార్పొరేటర్లు ఎవరు లేరండి. వీళ్ళందరూ స్టడీ టూర్లో ఉన్నారండి. వీళ్ళందరూ లేని టైంలో కమిషనర్ గారు ఇలా చట్టవిరుద్ధంగా ప్రవర్తించడం చాలా తప్పండి. గతంలో ముప్పై ఆరు షాపులు కూడా తొలగించకూడదని కోర్టు ఆదేశాలు ఉందండి. కానీ మాతో పాటు మిగిలిన వాళ్ళు కూడా బతుకుతున్నారు కదండి. ముందుగా ఒక ఇంటిమేషన్ చేయాలి కదండి, ఒక నోటీస్ ఇవ్వాలి కదండి. ఎవరికి ఇవ్వకుండా ప్రజాప్రతినిధులు తెలియకుండా ఇలాగ అక్రమంగా తొలగించడం కమిషనర్ గారు దీనికి నిజంగా శిక్షార్హులు. మేము దీన్ని కంపల్సరీ కోర్టులో తేల్చుకుంటాం. మీ ఇక్కడి నుంచి మేము ఎవరు కదలము. మా ప్రాణాలు తెగించైనా మా షాపులు కాపాడుకుంటాం. ఒక్కొక్క షాపులో ఐదుగురు బతుకుతున్నారండి. ఐదుగురు అంటే ఐదు కుటుంబాలండి, రోడ్డు మీద పడిపోతాయండి. దాదాపు వాళ్ళు రెవెన్యూ జనరేట్ చేస్తున్నాం అంటున్నారండి. దాదాపు డైలీ పది లక్షల రెవెన్యూ మా ద్వారా వస్తుందండి. ఇదంతా గవర్నమెంట్ వారికి తెలియదా ఎక్కడి నుంచి రెవెన్యూ వస్తుందో? ఇవన్నీ ప్రతి దానికి జీఎస్టీ కడుతున్నాం, ప్రతి వస్తువు మీద జీఎస్టీ కడుతున్నాం. అంటే ఎంత రెవెన్యూ జనరేట్ చేసిన వాళ్ళు మీరు రెంట్ పెడతారో పెట్టండి, మేము కడతాం అంటున్నాం కదా
ఇక్కడ ఎన్ని షాపులు ఉన్నాయండి ప్రస్తుతం అయితే?
సార్. ఇక్కడ నూట అరవై మూడు షాపులు ఉన్నాయండి. మొన్న వాళ్ళు సర్వే చేసినప్పుడు నూట అరవై మూడు షాపులు ఇక్కడే ఉంటాయి, కానీ మీకు మౌలిక వసతులు కల్పిస్తామని చెప్పారండి. అలా చేశారు కానీ మాకు షాపులు తీస్తామని కానీ ఎటువంటి నోటీసులు కానీ మాట వరుసకు కానీ ఏమీ చెప్పలేదండి. ఇది ఎంత దారుణమండి. కమిషనర్ గారు ప్రజాప్రతినిధులు లేని సమయంలో
ముప్పై ఆరు షాపులు మాత్రమే ఇస్తామని చెప్తున్నారంట కదా.
అంటే ఏదైనా ఒక ఇంటిమేషన్ చేయాలి కదండి. ఏంటి ముప్పై ఆరు షాపులు అయితే ఒక వ్యాపారస్తుడిగా అయితే నేను స్వార్థంగా ఆలోచిస్తానండి. ఎందుకంటే ఆ ముప్పై ఆరు షాపుల్లో నాది ఉంది. కానీ ఇక్కడ నూట అరవై మంది బతుకుతున్నారండి. వాళ్ళు పోతే వాళ్ళ కుటుంబాలు కూడా రోడ్డు మీద పడతాయి కదండి. స్వార్థం లేకుండా నేను చెప్తున్నాను, ప్రతి పేదవాడు ఉండాలండి. ఎందుకంటే వాళ్ళు బతుకుతుంది కూడా పేదవాళ్ళు వాళ్ళ కడుపుకు నింపుకోవడానికే కదా. మీరు పేదవాళ్ళని పైకి లేపుతామని ఆ స్కీములు ఈ స్కీములు పెట్టడం కాదండి. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నించున్నట్టు చేయండి. మేము దొంగతనాలు చేయట్లేదు, దోపిడీలు చేయట్లేదు, వ్యభిచారం చేయట్లేదు, ఎవరు పిట్ పాకెట్లు చేయట్లేదు, చైన్ స్నాచింగ్లు చేయట్లేదు. వ్యాపారం చేసుకొని మాతో పాటు కొంతమంది వర్కర్లు కలిపి ఇక్కడ పని చేసుకొని మేము జీవనాధారం సాగిస్తున్నామండి. ఇలాంటిది మాకు చెప్పా చేయకుండా ఇలాగా ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా ప్రజాప్రతినిధులు లేని టైంలో కమిషనర్ గారు ఇలా ప్రవర్తించడం చాలా తప్పండి. మీ చదువు విజ్ఞానాన్ని పెంచాలి కానీ మీరు ఇలా విజ్ఞానాన్ని తగ్గించుకోకూడదండి. ఇది గుర్తుపెట్టుకోండి కమిషనర్ గారు. మీరు పది మందికి దారి చూపించాలి. ఐఏఎస్ ఐపీఎస్లు ఎందుకు అవుతారండి? ప్రజల సొమ్ముతో ట్యాక్సులు కడితేనే మీరు చదువుకున్నారు. చదువుకొని పేద ప్రజలకు ఉపయోగపడాలి కానీ పెద్దవాళ్ళకు ఉపయోగపడేటట్టు ఇటువంటి జీవోలు రాత్రి రాత్రి చట్టవిరుద్ధమైన ఎటువంటి ఇంటిమేషన్లు లేకుండా మీరు మాట్లాడుకో ఇలా తొలగించకూడదండి. అది చాలా తప్పండి. ప్రతి పేదవాడు పోతాడండి. నేను జనసేన పార్టీ సభ్యుడినండి. పవన్ కళ్యాణ్ గారి గెలుపు కోసం, ఇక్కడ ఎమ్మెల్యే గారి గెలుపు కోసం కష్టపడిన వాళ్ళు నాతో పాటు వీళ్ళందరూ ఉన్నారండి. రకరకాల పార్టీ వాళ్ళు ఉన్నారండి. పార్టీ వాళ్ళు లేకుండా తెలుగుదేశం వారు ఉన్నారు, జనసేన ఉన్నారు, వైసీపీ వాళ్ళు ఉన్నారు. కానీ ఎవరైనా పేదవాడే కదండి బతుకుతున్నాడు. మేము ఒకటే చెప్తున్నాం, మా ముప్పై ఆరు కోసమే కాదండి, మొత్తం నూట అరవై మూడు మందికి తొలగిస్తే ఎట్టి పరిస్థితుల్లో మేము ఊరుకోము. మీరు రెంట్ పెడతారా, ఆశీలు పెడతారా, మౌలిక వసతులు కల్పిస్తారా, కల్పించండి, మేము దానికి కట్టుబడి ఉంటాం. కానీ షాపులు ఇలా ఉంటుంది కానీ మీరు నామ్స్ పెట్టండి, మేము దానికి కట్టుబడి ఉంటాం, ప్రభుత్వాన్ని సహకరిస్తాం. ఇది మా హెచ్చరిక అనుకోండి. మమ్మల్ని ఇక్కడి నుంచి మీరు తీసుకెళ్లాలనుకుంటే మా శవాలు వెళ్తే, నేను ఓపెన్ హార్ట్ సర్జరీ అయినా ఇంత గట్టిగా మాట్లాడుతున్నానంటే ఆలోచించండి. నేను ఒక పార్టీ లీడర్నైనా ఇక్కడ వ్యాపారస్తుని. చూడండి, ఎందుకో బతుకుతున్నాం, ఇంట్లో కూర్చోలేక మా కడుపు మా కాళ్ళ మీద మేము నించొని గర్వంగా బతుకుతాము, దర్జాగా వ్యాపారం చేసుకున్నాము బతుకుతున్నాం. అతని హ్యాండిక్యాప్ చూడండి, ఎందుకు బతుకుతున్నామండి, ఎందుకు బతుకుతున్నాం? మీరు దయచేసి మీ యొక్క నిర్ణయాన్ని వెనక్కి తీసుకోమని కోరుతున్నాను. ఇంతేనండి.
అసలు అధికారులు వచ్చారు, షాపులు తొలగిస్తున్నారు, అసలు ఏ దేనికి తొలగిస్తున్నారని మీకు చెప్పారా?
ఇప్పుడు వచ్చి ఎటువంటిది కూడా ఎవరికి తెలియదండి. సడన్ గా వచ్చారు, వ్యాన్లు వేసుకొని వచ్చారు, పోలీస్ డిపార్ట్మెంట్ వచ్చి సడన్ గా వచ్చి ఈ కార్యక్రమం స్టార్ట్ చేశారు.
అసలు అంటే ఇప్పుడు నూట అరవై ఐదు షాపులు ఎన్నో ఉన్నాయంటున్నారు, గతంలో అయితే ముప్పై ఆరు షాపులు ఉన్నాయి సర్వే చేసాం అని చెప్తున్నారు. అసలు ఏంటి ఇది?
ఒక్క నిమిషం. ఇప్పుడు గతంలో ముప్పై ఆరు షాపులు ఉన్నమాట వాస్తవమే కాదని ఎవరు అనట్లేదు. కరోనా టైం అని కరోనా అనేది ఒకటి వచ్చింది. ఎక్కడెక్కడ సాఫ్ట్వేర్ ఎంప్లాయీలను కూడా రోడ్డు మీద తీసుకొచ్చి రోడ్డు మీద పడేసింది. ఆ నిమిషం కరోనా టైంలోని ఇది సంవత్సరం మూడు నెలలు రోడ్డు మీద వ్యాపారాలు మొత్తం కరోనా ఈ ఫుడ్ కూడా అనేది ఆఫీసర్. అటువంటి టైంలోని ఎక్కడెక్కడి నుంచో పేద ప్రజలు వచ్చారు. ఇప్పుడు ముప్పై ఆరు షాపులో ఉంటే ఇక్కడ తొంభై తొంభై ఎనిమిది బాక్సులు ఎన్నో బాక్సులు గీసించారు. ఎందుకు గీశారు? ఎవరి కోసం గీశారు తొంభై ఎనిమిది బాక్సులు? మనం అర్థం చేసుకోవాలి కదండి. అప్పుడు ఖాళీగా ఉంది, అందరూ కూడా ఎంప్లాయ్మెంట్ అనేది పోయింది. ప్రతి ఒక్కరికి కూడా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ చదువు, ఇక్కడ మాక్సిమం చదువుకున్న వాళ్ళందరూ డిగ్రీ చదువుకున్న వాళ్ళే, డిగ్రీ దాటి చదువుకున్న వాళ్ళే వ్యాపారం చేస్తున్నారంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అనేది ఒకటి దగ్గర పనిచేసి డిగ్నిటీగా మనం చేయాల్సినంతగా చేశారు. అక్కడ ఏదైతే అవకాశాలు కోల్పోయారో అవకాశాలు కోల్పోయారో రోడ్డు మీద పడతారు, ప్రతి ఒక్కరు పడ్డారు. ఇంకా చెప్పకూడదు, మీడియా వాళ్ళు కూడా ఆ నిమిషం రోడ్డు మీద పడాల్సిన పరిస్థితి వచ్చింది. ప్రతి ఒక్కరు అలా రోడ్డు మీద పడి దీని వ్యాపారానికి స్థిరపడ్డారు తప్ప ఎవరు కూడా ఇక్కడ వేరే విధంగా వచ్చిన వాళ్ళు కాదండి.
ఇది కోర్టులో కూడా ఉంది సమస్య అంటున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ ఇది కోర్టులో రెండు మూడు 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 ఉన్నారు, ముగ్గురు ఉన్నారు. ముగ్గురు యూనియన్లు కూడా మూడు యూనియన్లు కూడా కోర్టులో ఉన్నది. ఏదైతే ఈరోజు కమిషనర్ గారు చేశారో అది చట్ట విద్య చట్ట వ్యతిరేకమైన పని. లాస్ట్ టైం గతంలో గమనించుకున్నట్టయితే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై మధ్యలో హరినారాయణ గారు కమిషనర్గా ఉన్నప్పుడు కూడా ఏదైతే మన ఎక్కడ చిన్న ముస్లిం వారి దగ్గర ఎక్కడ చిన్న ప్రాబ్లం అయితే తీస్తే దానికి హైకోర్టు కూడా ఆయనకి అక్షంతలు వేసింది. ఆయనకి ఆయనకి శిక్ష కూడా వారం రోజులు శిక్ష అంతా కూడా ఖరారు చేసింది. ఇటువంటి పరిస్థితే ఇప్పుడు ఈరోజు ఈ కమిషనర్ గారికి వర్తిస్తుంది.
అంటే ఆఖరికి ఇప్పుడు అధికారులు అయితే ఏం చెప్పారు మీకు? ఇప్పుడు
అధికారులు మీకు ఇంప్లిమెంట్ చేస్తాము అని చెప్పేసి ఇంప్లిమెంట్ చేసే పద్ధతి ఇది కాదండి. ఇప్పుడు మనిషిని ఇప్పుడు నా కొడుకున్నాడు, నా కొడుకుని నేను ఐఏఎస్ ఆఫీసర్ చేయాలనుకుంటాను. ఐఏఎస్ ఆఫీసర్ చేయాలంటే ముందు కూడా ఏం చేయాలని చదివినప్పుడు చదివించుకొని వెళ్ళాలి. అలానే వీళ్ళు ఇంప్లిమెంట్ చేయాలంటే చిరు వ్యాపారస్తులు అందరినీ కూడా బాబు ఇలా చేయండి అలా చేయండి అని చెప్పేసి హైజెనిక్గా ఉండాలి, హైజెనిక్గా ఉండాలి, అయ్యి ఉండాలి, ఇయ్యి ఉండాలి అని చెప్పేసి మమ్మల్ని ఇంప్రూవ్మెంట్ చేయాలి. అప్పుడు మీకు ఇలా ఈ విధంగా అవకాశాలు ఇస్తామని చెప్పి అవకాశాలు కల్పించడం అంటే అది. అంతేగాని మమ్మల్ని తీసేసి కరోనా ముందు ఒక నెల రోజులు కరోనా ఉంది కదా, ఒక నెల రోజులు రెండు నెలలు మూసేయండి అని చెప్పేసి అన్నారు. మూసేసిన తర్వాత సంవత్సరం మూడు నెలలు వీళ్ళందరూ బతుకులు రోడ్డు మీద పడ్డాయి. ఈ రోజున మేము నగరాహార తోలుబొమ్మ సంక్షేమ సంఘం తరపు నుంచి విశాఖపట్నంలో ఏదైతే ఈ చిరు వ్యాపారస్తులకి ఇలాగ అన్యాయం జరుగుతుందో ప్రతి చిరు వ్యాపారస్తుల వెనకాతల మేము అందరం అండగా ఉంటాం. మా వెనక మా వెనకాతల హైకోర్టు అండగా ఉంటుంది.
ఈ షాపులు వాళ్ళు చెప్తున్న పరిస్థితి, గతంలో ముప్పై ఆరు షాపులు మాత్రం ఉండి కరోనా తర్వాత నూట అరవై ఐదు మంది ఇక్కడ పొట్టకూటికి వచ్చాము, ఇక్కడ బతుకుతున్నాము, మాకు ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా ప్రస్తుతం అయితే మాత్రం అధికారులు తొలగించడం చాలా దారుణం అని చెప్తున్నారు. ఇదైతే మాత్రం ప్రస్తుతం కోర్టులో ఉంది ఈ సమస్య. కోర్టుని కూడా ధిక్కరించి అధికారులు మాత్రం తొలగించడం చాలా దారుణం అని చెప్పేసి వాళ్ళు ధర్నా చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. మరిన్ని అప్డేట్ కోసం చూస్తున్నానండి సుమన్ టీవీ. కెమెరా పర్సన్ రవితేజతో అవతార్ యాదవ్, సుమన్ టీవీ, విశాఖపట్నం.